రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasadagriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి మా ఊరికైతే నేనైతే సెకండ్ స్ప్రే అయితే చేయడానికైతే మా ఫీల్డ్లోకి అయితే రావడం జరిగిందనమాట. అయితే ఈ వీడియోలో నేను మా సెకండ్ స్ప్రేలో ఎలాంటి కెమికల్స్ స్ప్రే చేసిన దాని గురించి అయితే పూర్తి వివరాలు అయితే ఉంటాయి అనమాట. ఎవరైనా prasadagriculture channel subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఖచ్చితంగా నా prasadagriculture channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే డైరెక్ట్ మన ఫీల్డ్లో అయితే నేను ఎలాంటి కెమికల్స్ స్ప్రే చేస్తున్నాను, అలాగే ఎలాంటి యాజమాన్యం చేస్తున్నాను అని కూడా నేనైతే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ ఒక రైతు బిడ్డగా నాకుంటే మాత్రం మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళినట్లయితే నేనైతే మెయిన్గానైతే ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి మా ఊరైతే నాటు వేసి దాదాపుగా 40 రోజులు అయితే అయిందనమాట. అయితే మనకు ఫస్ట్ స్ప్రేలో అయితే నేనైతే అంటే 15 రోజులకే ఇవ్వడం జరిగింది. మధ్యలో నేనైతే ఎలాంటి స్ప్రేలు అయితే చేయలేదనమాట. కాకపోతే యూరియా అయితే 2 దఫాలుగా వేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మన చలి వాతావరణం ఉంది, అలాగే మనకు వరి కూడా కొంచెం గ్రోతింగ్ కూడా మంచిగా ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే కొన్ని దిక్కులో మనకి చలి ప్రభావం కారణంగా రాత్రి వేళలో ఈ చలి అలాగే మంచు కారణంగా ఏమవుతుందంటే అగ్గి తెగులు అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. కొన్ని దిక్కులో మనకైతే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం అగ్గి తెగులుకు నెక్స్ట్ ఏంటంటే మొగిపురికి ఈ రెండు కాంబినేషన్లో నెక్స్ట్ ఏంటంటే ఒక 2 ఎకరాలకైతే నల్లి నియంత్రణ మందు అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది అనమాట. అయితే మనకు ఇప్పుడు మొగిపురుగు అనేది మనకైతే ఉధృతి అనేది కనిపించడం లేదు. అందుకని నేనైతే కొంచెం తక్కువ ఖర్చులోనైతే తీసుకురావడం అయితే జరిగిందనమాట మందు. నెక్స్ట్ మనం వచ్చేసి మనకు ఈ అగ్గి తెగులకి అయితే మెయిన్గా కొంచెం మంచి మందు అయితే తీసుకురావడం జరిగింది. మెయిన్గానైతే మొగిపురుకు అలాగే అగ్గి తెగులుకు అలాగే నల్లికి ఒక 2 ఎకరాలకు అలాగే మనమైతే ఓ స్ప్రెడర్ కలిపి అంటే మొత్తం స్ప్రెడర్ అయితే కలపడం జరుగుతుంది అనమాట. స్ప్రెడర్ ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఉందో మనం ఇప్పుడు స్ప్రే చేసిన తర్వాతకి మళ్ళీ రాత్రి వేళలో మంచు వచ్చింది అనుకోండి, దాని ప్రభావం అనేది తక్కువగా చూపిస్తుంది అనమాట. మనం స్ప్రెడర్ కలిపి స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు అది ఆకుల మీద మంచిగా పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మొక్క అంతటా తొందరగా వ్యాపించడానికి కొద్దిగా లేట్ అయినా కానీ, మొక్క తీసుకోవడానికి కొద్దిగా లేట్ అయినా కానీ మనకైతే మొత్తం పూర్తిగా తీసుకోవడానికి అయితే ఈ స్ప్రెడర్ అయితే దోహదం చేస్తుంది. ఇంకా ఏంటంటే కెమికల్ పనిచేసే విధానం కూడా ఇంకా బెటర్గా పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. మెయిన్గా అయితే ప్రజెంట్ అయితే మనం అంటే మొగిపురికి ఏ మందు తీసుకొచ్చినా చూసినట్లయితే నేనైతే సుమిటామ్మ వాళ్ళది డానిటాల్ అయితే తీసుకురావడం జరిగింది. నేనైతే డానిటాల్ అయితే ఒక 2 లీటర్లు అయితే తీసుకురావడం జరిగింది. మనకు దీని యొక్క డోస్ చూసుకున్నట్లయితే ఎకరాకైతే 400 ml అయితే మనం అయితే స్ప్రే చేసుకోవాలి. అయితే నేనైతే 300 ml నుంచి వెళ్ళి 350 ml వరకు స్ప్రే చేద్దాం తీసుకొచ్చాను. నేనైతే 6 ఎకరాలకైతే రెండు లీటర్లు అయితే తీసుకురావడం జరిగింది. మనకు 6 ఎకరాలకు అయితే ఈ 2 లీటర్ల 400 వరకు కూడా కెమికల్ అయితే పడుతుంది అనమాట. నేనైతే 2 లీటర్లు తీసుకురావడం జరిగింది. మొగిపురు ఉధృతి లేదు కానీ అంటే మనం స్ప్రే చేస్తే ముందు జాగ్రత్తగా ఇంకేమైనా ఉన్నా కానీ అంటే కొన్ని దిక్కులా కనిపిస్తుంది, ఎక్కడో ఒకటి కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం తక్కువ ఖర్చులో మనకు మంచి మందుగా ఉండాలని చెప్పి నేనైతే ఈ సుమిటామో వాళ్ళది డెనిటాల్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. అయితే ఎకరాకు ఒక అయితే 300 ml అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక అగ్గి తెగులుకి అయితే నేనైతే మంచి మందు అయితే తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఇది ఉధృతి అనేది వాతావరణ పరిస్థితుల కారణంగా మనకైతే అగ్గి తెగులు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అందులో యూరియా కూడా 2 దఫాలుగా వేయడం జరిగింది, ఆల్రెడీ వేసాను.
ఎందుకంటే యూరియా వేయడం వల్ల కొంచెం అగ్గి తెగులు ఉంటే మాత్రం కొంచెం ఇంకా ఎక్కువ కావడానికి అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే సెకండ్ దఫాలో నేనైతే పొటాష్ కలిపి వేయడం జరిగింది అనమాట. పొటాష్ కలిపి వేయడం వల్ల మనకైతే ఫీల్డ్ అయితే మంచిగా గ్రీన్గా వచ్చింది, అలాగే మంచి గ్రోతింగ్గా ఉందన్నమాట. నేనైతే మా ఫీల్డ్ అయితే చూపిస్తాను, వీడియో అయితే చూడండి. నేను అగ్గి తెగులు తీసుకొచ్చిన మందు చూసుకున్నట్లయితే నేనైతే amistartop నేనైతే ఒక 1200 ml అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇది మనం లీటరు అంటే మనం దాదాపుగా ఒక 5 ఎకరాలకైతే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక 200 ml, ఇది ఒక ఎకరానికి వస్తుంది. మొత్తం 6 ఎకరాలకైతే నేనైతే 1200 ml అయితే తీసుకురావడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ధనుకవారి ఓమైట్ మనం లాస్ట్ ఖరీఫ్లో నేనైతే ఒక లీటర్న్నర తీసుకురావడం జరిగింది. ఒక లీటర్ స్ప్రే చేసిన మనకు హాఫ్ లీటర్ మిగిలిపోయిందనమాట. అయితే ఇదైతే మనకైతే దాదాపుగా ఒక 300 ml మనం ఒక ఎకరా అయితే సరిపోతుంది. ఇది ఒక హాఫ్ లీటర్ ఉంది కాబట్టి 250 ml అయితే స్ప్రే చేస్తా. అంటే మనం నల్లి స్ప్రే చేసిన దానికి స్ప్రే చేసిన దానికి తేడా ఏ విధంగా ఉంటుందన్న ఉద్దేశంతో నేనైతే లాస్ట్ ఇయర్ మిగిలిపోయినటువంటి మందునైతే ఈ స్ప్రేలో వాడదాం అనేది తీసుకురావడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం అయితే అంటే ఫస్ట్ టైం నేనైతే ఈ స్ప్రెడర్ అయితే యూజ్ చేస్తున్నా. ఇంతకుముందు అయితే నేనైతే ధనుక వాళ్ళ స్ప్రెడర్ యూజ్ చేసిన, అలాగే టాటా వాళ్ళది యూజ్ చేసిన, నెక్స్ట్ పిఐ వాళ్ళది యూజ్ చేసిన అనమాట. ఈ ట్రాక్టర్ బ్యాండ్ వాళ్ళది స్ప్రెడర్ యూజ్ చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైము. ఎందుకంటే మనకు అంటే కొత్త కొత్త స్ప్రెడర్స్ ఏ విధంగా వర్క్ చేస్తున్న ఉద్దేశంతో అయితే నేనైతే ఈసారి అయితే ఈ స్ప్రెడర్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మనకు 100 ml దీని యొక్క కాస్ట్ వచ్చేసి 170 రూపాయలు పడింది. మనకు ఈ 100 ml మనకు అంటే ఎంత డోస్ వాడుకోవాలనుకుంటే 15 లీటర్ల పంపుకి మనం అయితే 3 నుంచి వెళ్ళి 4 ml వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం అంటే 20 లీటర్ల పంపుకి అయితే ఒక దాదాపుగా ఒక 5 ml వేసుకున్నా సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చి మనం ఇంకా కాస్ట్ చూసుకున్నట్లయితే మనం డానిటాల్ అనేది ఒక లీటర్ మనకైతే 720 రూపాయలు అయితే పడింది అనమాట. నెక్స్ట్ మనకు amistartop వచ్చేసి మనకు లీటరు 4000 రూపాయలు పడింది. నెక్స్ట్ ఎందుకంటే ఈ స్ప్రేలో నేను ఎందుకు ఈ amistartop ఇంత ఖర్చు పెట్టి తీసుకురావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటంటే మనమైతే మూడో దఫా కూడా ఎరువులు వేయడానికి అయితే నేను సిద్ధంగా ఉన్నానమాట. ఎందుకంటే నేను అంటే గ్రోతింగ్ ఉంది, కాకపోతే ఏంటంటే మనం యూరియా అనేది తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు ఇస్తున్నాం కాబట్టి మనం ఏమైనా అగ్గి తెగులు వస్తే మాత్రం ఇదైతే మంచిగా బ్రహ్మాండంగా వర్క్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని amistartop అయితే తీసుకురావడం జరిగింది. నేను amistartop అనేది వాడడం అయితే ఇదే ఫస్ట్ టైం. కాకపోతే ఏంటంటే దీనిలో 2 రకాల కెమికల్స్ ఉంటాయి, దీని రిజల్ట్ కూడా బాగుంటుంది. ఇది ఏ విధంగా పనిచేస్తున్న ఉద్దేశంతో అయితే నేనైతే తీసుకురావడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ మనకి ఇది కాస్ట్ చూసుకున్నట్టయితే లీటర్ 4000 రూపాయలు పడింది. నెక్స్ట్ మనకు ఈ డానిటాల్ కూడా మనకు ఎందుకంటే మొగి పురుగు నియంత్రణకు ఈ మధ్యకాలంలో బాగా యూజ్ చేస్తున్నటువంటి రైతులు ఏదైనా ఉందంటే ఈ డెనిటాల్ అని చెప్పవచ్చు అనమాట. అయితే ఈ డెనిటాల్ని అయితే మనకు కొద్దిమంది రైతు మిత్రులు ఏం చేస్తారంటే మనకు యూరియాలో కానీ ఇసుకలో కానీ ఇతరత్ర ఎరువులతో కూడా కలిపి అయితే ఈ డెనిటాల్ని అయితే చల్లడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మంచిగా వర్క్ చేస్తుంది. రైతులు మనకైతే చాలా వరకు కామెంట్లు పెడుతారు. నేను కొన్ని వీడియోలు చూస్తున్నా, అవి కూడా మనకు వీడియోలలో కూడా డానిటాల్ అయితే నెంబర్ 1గా వర్క్ చేస్తున్న ఉద్దేశంతో నేనైతే ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నా ఈ డానిటాల్ అనేది. ఎందుకంటే మనకి ఏ మందు యూజ్ చేస్తే దేనికి వర్క్ చేస్తున్నది మనకు తెలుసు. కాకపోతే ఏంటంటే మనం ఈ డానిటాల్ అనేది వాడడం అనేది ఈ ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే మనకు అంటే తక్కువ ఖర్చులో మనకు మంచిగా వర్క్ చేయాలన్న ఉద్దేశంతో నేనైతే ఈసారి అయితే డానిటాల్ అయితే యూజ్ చేయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ ఇంకా మనం చూసుకున్నట్లయితే అంటే ఈ చలి ప్రభావం కారణంగా ఏంటంటే కొన్ని అంటే కొంత మనం ఉన్న ఫీల్డ్లో ఏంటంటే కొంచెం గ్రోతింగ్ అంటే ఉంది, మంచిగానే ఉంది. ఎందుకంటే మనం యూరియా ఆల్రెడీ 2 సార్లు ఇచ్చేసినాం, మనకు మంచి గ్రోతింగ్గా ఉంది. ఒక స్ప్రే కూడా ఇచ్చేసినాం, మనకు అందులో మనకు న్యూట్రియంట్స్ కలిపిచ్చేసినాం. మనం ఎవరైనా రైతు మిత్రులు మనం ఫస్ట్ స్ప్రే సంబంధించిన వీడియో చూడకపోతే ఫస్ట్ స్ప్రే సంబంధించిన వీడియో చూడండి, సెకండ్ దఫా అలాగే ఫస్ట్ దఫా ఎరువులకు సంబంధించిన వీడియో చూడండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మన ప్రసాద్ అగ్రికల్చర్ ఛానల్లో ఉంది, ఖచ్చితంగా చూడండి, ఎవరు మిస్ కాకుండా. నెక్స్ట్ ఏంటంటే ఈ amistartop అనేది మనకు అగ్గి తెగులను అయితే సమర్థవంతంగా నియంత్రణ చేస్తుంది. అలాగే మనకు నెక్స్ట్ ఏంటంటే పాముపడ తెగులు ఉన్నా కానీ ఇతరత్ర ఏదైనా సంబంధించినవి అంటే ఈ తెగులకు సంబంధించిన ఏదైనా ఉన్నా కానీ మనకైతే మంచిగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని నేనైతే amistartop అయితే తీసుకురావడం జరిగింది. ఇక మొగి పురుగు విషయానికి వచ్చినట్లయితే మన ఫీల్డ్లో అయితే మొగి పురుగు అనేది అంటే మనం ఫస్ట్ స్ప్రేనే బలమైన స్ప్రే ఇవ్వడం జరిగింది. అందుకే మనం ఎందుకంటే దీని ద్వారా ఏంటంటే మనకు మొగి పురుగు ఉధృతి అనేది ఇంతవరకు మనం అంటే మళ్ళా స్ప్రే చేసి మనకు చాలా రోజులు అవుతుందన్నమాట. దాదాపుగా మనం అయితే నెల దాటింది, దాదాపుగా మనం అయితే నెల దాటింది మనం ఫస్ట్ స్ప్రే చేసి. అందుకనే నేనైతే ఈ డాంటాల్ అనేది తీసుకురావడం జరిగిందండి. ఎందుకంటే ఈ స్ప్రేకు మనకు ఎందుకంటే ఈ స్ప్రేలో మనం ఎట్లున్నా మంచి కాంబినేషన్ వాడాలనే ఉద్దేశంతో నేనైతే తీసుకురావడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ధనుకవారి ఓమైట్ అని గురించి అనమాట. ఇదేంటంటే మనం ఇప్పుడు ఇది పొట్టదశ కొంచెం అయితే పొట్టదశకు అయితే మా ఫీల్డ్ అయితే రాబోతుంది అనమాట. నేను ఇంతవరకు అయితే నల్లి మందు అనేది గత ఖరీఫ్లో యూజ్ చేసినా కానీ ఎప్పుడైతే ఈ మన యాసంగిలో అయితే ఈ రబీలో అయితే ఎప్పుడైతే యూజ్ చేయలేదనమాట. చూద్దాం, ఇది అయితే 2 ఎకరాలకైతే యూజ్ చేస్తాను నేను. ఇప్పుడు పొట్టదశలకు రాబోతుంది కాబట్టి ఈ సందర్భంలో కూడా మనకైతే నల్లి అటాకింగ్ కావడానికి అయితే ఎక్కువ శాతం అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు నల్లి అనేది పొట్టదశ నుంచొని కంకులు లోపల పాలు పోసుకున్నప్పుడు ఈ నల్లి అనేది లోపల అటాకింగ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాతకి పూర్తిగా దాని యొక్క వృద్ధి పెరిగించుకొని మనకైతే ఈ నల్ల మచ్చలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది గింజల మీద. అందుకని చూద్దాం డిఫరెన్స్ ఏ విధంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేనైతే ఈ ఓమైట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. దీంట్లో చూసుకున్నట్లయితే మనకైతే కెమికల్ ఏ విధంగా ఉంటుందో చూసినట్లయితే ప్రోపర్గైట్ అనేది 15.7% ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది ఇన్సెక్టిసైడ్గా మరియు ఇది అకారిసైడ్గా ఉపయోగించడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఈ డాంటాల్లో ఏ విధమైనటువంటి కెమికల్ ఉంటుందని చూసుకున్నట్లయితే మనం అయితే పెన్ప్రాత్రిన్ 10% ఈసీ అనే కెమికల్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఇది మనకైతే ఈ మొగి పురుగుని, ఆకు చుట్టు పురుగుని అయితే మంచి సమర్థంగా నియంత్రణ చేస్తుంది. అలాగే ఆకుల మీద ఉన్నటువంటి లెద్ద పురుగు కానీ అలాంటిది ఏమన్నా కానీ ఈ డాంటాల్ అయితే మనకైతే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చి మనకు amistartopలో కూడా 2 రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది సిస్టమేటిక్ ఫంగిసైడ్గా వర్క్ చేస్తుంది. అంటే సిస్టమేటిక్ అంటే మనమైతే మొక్కల మీద స్ప్రే చేసినప్పుడు మొక్క యొక్క ఏ భాగంలో పడినా కానీ పూర్తిగా వరి మొక్క యొక్క అన్ని భాగాలకైతే చేరుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అందుకని నేనైతే ఈ సిస్టమేటిక్ ఫంగిసైడ్ అనే దానికి వర్క్ చేస్తుంది కాబట్టి దీన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. దీంట్లోనైతే మనకైతే అజాక్సిస్ట్రోబిన్ 18.2% ప్లస్ డైఫెన్కోనాజోల్ 11.4% అనే కెమికల్స్ అయితే సస్పెన్షన్ కాన్స్ట్రేబుల్ ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఎక్కువ శాతం రైతు సోదరులు కూడా ఈ amistartop అయితే అంటే స్ప్రే చేయడానికి అయితే ఎక్కువ శాతం ఇష్టపడుతుంది. ఎందుకంటే ఇంకా ఇంకా మంచి మందు కావాలనుకుంటే మాత్రం మనం అయితే నేటివ్ అయితే బ్రహ్మాండంగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. కాకపోతే ఏంటంటే మనం లాస్ట్ స్ప్రేలో అయితే ఖచ్చితంగా నేటివ్ అయితే అంటే యూజ్ చేయడానికి అయితే చేస్తాను. ఎందుకంటే మనం గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా నేటివ్ అయితే యూజ్ చేస్తున్నాం. ఎందుకంటే బ్రహ్మాండంగా మనకైతే మంచి నాణ్యమైనటువంటి గింజలు అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. నీట్గా వర్క్ చేస్తుంది. అందుకని నేనైతే ఈ స్ప్రేలో మాత్రం మనకి ఇంకా పొట్ట దశకు అయితే రాబోతుంది. ఒక 10 రోజులు అయితే మా వరి అయితే పొట్ట దశకు రాబోతుంది అనమాట. అందుకని నేనైతే ఈ ముందుకే ఇంకా మంచిగా ఫంగిసైడ్ బారిన పడకుండా ఉండాలి, ఇంకా నీట్గా ఉండాలి అన్న ఉద్దేశంతో కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ నేనైతే amistartop అయితే తీసుకురావడం జరిగిందనమాట. నెక్స్ట్ ఇక మనం ఇక అగ్గి తెగులు నష్టం, మనం మొగి పురుగు యొక్క నష్టం చూసుకున్నట్లయితే మొగి పురుగు అనేది మనకు స్టార్టింగ్ దశలో నియంత్రణ చేయకపోతే మాత్రం వచ్చిన పిలక వచ్చినట్లుగా మనకు మొగి పురుగు బారిన పడి ఈ పిలకలు తగ్గడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొగి పురుగుని కంట్రోల్ చేస్తేనే మనకైతే ఒక పిలక ద్వారా ఇంకొక పిలక ద్వారా మనకైతే మరిన్ని పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ అగ్గి తెగులు కూడా మనం స్టార్టింగ్ దశలో ఆకుల నుంచొని చిన్న చిన్న నిదానంగా మనం నియంత్రణ చేయకపోయినట్లయితే పొట్ట దశ నుంచొని మనకు కంకులు బయటకు వచ్చిన తర్వాత కూడా ఈ కంకులకు ఆశించి మెడవిరుపు తెగులుగా మారడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మనం అయితే ఖచ్చితంగా మనం ఈ అగ్గి తెగులు నియంత్రణకైతే ఒక మంచి మందు స్ప్రే చేసినట్లయితే ఈ మెడవిరుపు తెగులు కూడా అంటే కంకులు బయటకు వచ్చిన తర్వాత కూడా మనమైతే మెడవిరుపు తెగులను కూడా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ ఫంగిసైడ్ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మొక్క అనేది మంచిగా, ఎందుకంటే దాని యొక్క అంటే పూర్తిగా దాని యొక్క ఎందుకంటే సంపూర్ణంగా ఎదగడానికి ఈ ఫంగిసైడ్స్ అనేది దోహదం చేస్తాయి అనమాట. అందుకని నేనైతే మంచి మందు అయితే ఉండాలి అన్న ఉద్దేశంతో నేనైతే ఈ syngenta వారి amistartop అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇది మనం అంటే మా ఫీల్డ్లో మనం స్ప్రే చేస్తున్నటువంటి సెకండ్ డోస్కు సంబంధించినటువంటి ఇవి అనమాట వివరాలు. నేనైతే మా ఫీల్డ్ ఏ విధంగా ఉందనేది చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. మనకి మీరైతే చూస్తే మాత్రం ఫీల్డ్ అయితే బాగుందని అనుకుంటారు, ఎందుకంటే దాదాపుగా మనం చేసినటువంటి యాజమాన్యం అనేది పర్ఫెక్ట్గా ఉందన్నమాట. అందుకని నేనైతే దానివల్ల మంచి గ్రోతింగ్, మంచి పిలకలు కూడా వచ్చినాయి. ఎన్ని పిలకలు వచ్చిందనేది కూడా మనం అయితే ఇప్పుడైతే కౌంట్ చేసి చూద్దాం, ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరైతే మా ఫీల్డ్ అయితే చూడొచ్చు ఎంత గ్రీనిష్ కనిపిస్తుందో మీరు ఒకసారి చూడండి. ఎందుకంటే మనం అంటే ఫస్ట్ దఫా ఎరువులు టైంకి వేసినాం, అలాగే సెకండ్ దఫా ఎరువులు కూడా టైంకి వేసినాం. ఫస్ట్ స్ప్రే కూడా మంచి బలమైన స్ప్రే అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఒకసారి మీరు చూడండి, మీ ఎట్లా గ్రీనిష్గా కనిపిస్తుందో మీకే అర్థమవుతుంది. అంటే చూడండి, మనకైతే మంచి నీట్గా మనకు ప్రతి ఒక్కటి మనకు ఎంత బలంగా ఉందో మనకు మొక్క అనేది చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఫీల్డ్ అయితే ఇదనమాట. మనకు చూడొచ్చు అంత పచ్చదనంతో మనకైతే మంచిగా ఉంది. గ్రోతింగ్ కూడా మనకైతే ఎక్సలెంట్గా ఉందన్నమాట. ప్రతి మొక్క మంచి గ్రోతింగ్, మంచి గ్రీనిష్గా కనిపిస్తుంది. మనం చూసినట్లయితే మనకు పిలకలు కూడా మంచిగానే వచ్చినాయి. దాదాపుగానైతే పిలకలు అయితే ఒక 20 పిల్లలకలు అయితే ఇప్పటి వరకు కూడా ఎక్కువనే ఉండొచ్చు అనమాట. చూద్దాం ఒకసారి పిలకలు కూడా లెక్కపెట్టి చూస్తే మనకైతే అర్థమైపోతుంది అనమాట.
1 2 3 4 5 6 7 7 8 9 10 10 11 12 13 13 14 15 15 16 17 18 19 20 21 22 23 24 25. ఫ్రెండ్స్, 25 పిలకలు అయితే వచ్చినాయి మనకైతే. నాటి వేసి దాదాపుగానైతే 40 రోజులు అయితే కావస్తుంది అనమాట. మనకైతే మంచి పిలకలే కనిపిస్తున్నాయి మనకు ఫీల్డ్లో. ఇంకొక 10 రోజుల వరకు కూడా పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. చూద్దాం, మనకైతే దాదాపుగా ఇంకా ఒక 10 పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. చూద్దాం, మొత్తం మీద అయితే 30+ పిలకలు అయితే రావడానికి ఉంటుంది. మనం అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడానికి అయితే వీల్లేదనమాట. ఫ్రెండ్స్, చూసిరుగా మా ఫీల్డ్ అయితే ఏ విధంగా ఉందో. మనకైతే దాదాపుగానైతే ఇప్పుడైతే 25 పిలకల పైన అయితే రావడం జరిగిందనమాట. మనకు మొత్తం మీద ఒక చూసుకున్నట్లయితే దాదాపుగానైతే ఒక 35 పిలకలు అయితే వస్తాయి యావరేజ్గా. కనీసం 30 నుంచి 35 పిలకలు మనం మొత్తం మనం అంటే పొట్టదశకు వచ్చే వరకు కూడా మనకైతే 35 పిలకలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా మనకైతే 35+ వచ్చినాయి, అంతకంటే ఎక్కువ రాలేవు అనమాట. ఇప్పుడు కూడా మనం చేసిన యాజమాన్యం ఆ విధంగా ఉంది కాబట్టి మనకైతే మంచి పిలకలే వచ్చినాయి. ఇది ఫ్రెండ్స్ మా ఫీల్డ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇది మా సెకండ్ స్ప్రేలో నేను స్ప్రే చేసినటువంటి మందులకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇదనమాట. ఎవరైనా ప్రసాద్ అగ్రికల్చర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఒక రైతు బిడ్డగా మీరు సపోర్ట్ చేస్తే మాత్రం మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మనమైతే మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.